హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టొమాటో రసాన్ని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే కనుక మీరు tomato rasam ఎప్పుడు పెట్టుకున్నా కూడా ఒకే టేస్ట్ వస్తుంది రసానికి. మరి ఇంకెందుకండి ఆలస్యం, డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ tomato rasam కోసం నేను ఇక్కడ చిన్న సైజు టొమాటోలని 7 తీసుకున్నానండి. చూసారు కదా, చాలా చిన్న సైజు టొమాటోలు. వీటిని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. లేదంటే మీరు చేత్తో మెదుపుకొని గుజ్జు తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదంటే టైం లేదంటే కనుక ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. అలాగే rasam powder కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. ఇంతకన్నా ఎక్కువ వేసుకున్నారంటే మీకు రసానికి ఘాటు ఎక్కువైపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కారం కోసం నేను 2 ఎండుమిర్చిని వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు చాలా ఘాటు ఉంటాయి కాబట్టి మీరు మిర్చి కారాన్ని బట్టి మిరపకాయలు కూడా వేసుకోండి. అయినా రసంలోకి కారం చాలా తక్కువే పడుతుందండి, కాబట్టి కారం అనేది కొద్దిగా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మరీ మెత్తటి పౌడర్లా కాకుండా బరకగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ చాయ్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయని కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అలాగే ఫైనల్గా 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇందులోకి ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీలో 1 లీటర్ వరకు వాటర్ వేసుకొని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోండి. ఎడిటింగ్లో చింతపండు వేసే షార్ట్ మిస్ అయిందండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని గరిటెతో ఈ రసాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నుంచి 7 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి రసాన్ని. చూస్తున్నారు కదండి, రసం అయితే బాగా మరిగిపోతుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న rasam పౌడర్ని ఇందులోకి వేసుకోవాలండి.
ఇలాగా rasam powder వేసుకున్న తర్వాత మరొక్క 2 నిమిషాలు బాగా మరిగించుకోవాలండి. ఎందుకంటే మనం వేసుకున్న వెల్లుల్లి, మిరియాలు అన్నీ కూడా పచ్చివే కాబట్టి మరొక్క 2 నిమిషాలు కనుక బాగా మరిగించుకున్నారంటే రసానికి మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, మనకి ఇక్కడ rasam అయితే మంచిగా మరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కొత్తిమీరను వేసుకొని మరొక్కసారి గరిటెతో బాగా కలుపుకున్నారంటే మనకి rasam అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి గరిటెతో బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tomato rasam రెడీ అయిపోయింది. ఈ రసంలోకి ముద్దపప్పును కూడా కలుపుకొని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. లేదంటే ఈ టొమాటో రసంలోకి ఏ ఫ్రై అయినా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా బంగాళదుంప ముద్దకూర ఇంకా ఇంకా బాగుంటుంది. మిరియాల చారుని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ మిరియాల చారుని వీక్లీ వన్స్ అన్నా తీసుకుంటే కనుక మనకి డైజెషన్ అనేది చాలా ఫ్రీ అవుతుంది. ఎందుకంటే మనం ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడేవి. సో ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ చాయమినపప్పు, అలాగే అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని దీన్ని 1 మినిట్ పాటు ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును వేసుకొని అలాగే పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోవాలండి. ఇంగువని అస్సలు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే రసంలోకి ఇంగు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పెద్ద సైజు అంతా టొమాటోని తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు దీన్ని ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. మనకి టొమాటో అనేది మరీ మెత్తగా మగ్గనవసరం లేదండి, ఎందుకంటే మనం వాటర్ పోసుకున్నా కూడా మగ్గుతుంది కాబట్టి. ఇదిగో ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇక్కడ నేను 1 లీటర్ వాటర్ తీసుకున్నానండి. ఈ 1 లీటర్ వాటర్ అనేది నలుగురికి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నానండి. చింతపండు అనేది మీరు డైరెక్ట్గా గుజ్జు తీసుకుని వేయక్కర్లేదు, ఇలా డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీకు టైము సేవ్ అవుతుంది, చింతపండు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించుకుందామండి. ఇది మరిగించడంలోపు దీనికి కావాల్సిన rasam పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా 1 టీ స్పూను ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ కందిపప్పు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే సగం వెల్లుల్లిపాయ, 2 ఎండుమిర్చి. ఎండుమిర్చి అనేది మీరు తీసుకునే కారాన్ని బట్టి ఇంకా పెంచుకోండి, లేదంటే కనుక ఇదే ఉంచుకుంటే మీకు కారం అనేది మీడియంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా, అంటే కొంచెం పలుకుగా ఉండేలాగా వేసుకుంటే బాగుంటుంది రసంలోకి. చూసారు కదండి, ఇది మరీ మెత్తగా అవ్వలేదు, అలానే మరీ బరక బరకగా లేదు. ఈ విధంగా ఉంటే కనుక మీకు రసంలోకి బాగుంటుంది. చూసారు కదండి, మనకి ఇక్కడ rasam కూడా చక్కగా మరిగిపోయింది. చూసారు కదా, చింతపండు చక్కగా ఉడికిపోయింది. అంటే ఈ విధంగా ఉన్నప్పుడు మనం rasam powder అనేది ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న rasam పౌడర్ని ఇందులోకి వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు దీన్ని బాగా మరిగించుకోవాలి. లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసే ముందు మీరు కొత్తిమీరని వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని కనుక స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే miriyala rasam రెడీ అయిపోతుంది. rasam ఇష్టం లేని ఎవరైనా సరే కూడా ఈ రసాన్ని కనుక మీరు ఒకసారి టేస్ట్ చూచారంటే ఎంతగానో ఇష్టపడి తింటారండి, అంత టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి సైడ్ డిష్గా మీకు పొటాటో ఫ్రై కానీ చిక్కుడుకాయ ఫ్రై ఏదైనా కూడా చాలా బాగుంటుంది. జనరల్గా మన సౌత్ ఇండియన్స్కి రసంతో అన్నం తినకపోతే కనుక ఆ మీల్ కంప్లీట్ అనిపించదండి చాలామందికి కూడా. కానీ రసాన్ని ఎప్పుడూ ఒకేలాగా చేసుకొని బోర్ కొట్టేస్తుంటే కనుక ఈరోజు నేను చూపిస్తున్న ఈ మామిడికాయ రసాన్ని ప్రిపేర్ చేసుకోండి. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే చింతపండు rasam కంటే కూడా మామిడికాయతో చేసిన rasam అనేది చాలా చాలా రుచిగా ఉందండి. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంతో సింపుల్. అందులోనూ మనకి మామిడికాయలు సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇందులో నేను ఇక్కడ చిన్న సైజు మామిడికాయని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు rasam పౌడర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 2 ఎండుమిర్చి, 7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా పొడి చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బరకగా పట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనకి మామిడికాయ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిని మనం ఏ గిన్నెలో అయితే రసాన్ని ప్రిపేర్ చేసుకుంటామో ఆ గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని తోలు తీసి ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలాగ మామిడికాయ మొత్తాన్ని కూడా మెత్తటి గుజ్జులాగా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1 లీటర్ వరకు వాటర్ వేసుకున్నానండి. పులుపు కొద్దిగా తక్కువ తినే వాళ్ళకైతే కనుక మరొక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న rasam పౌడర్ని కూడా ఇందులోకి వేసుకోవాలండి. దీంతో పాటుగా రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు కనుక మరిగించుకున్నారంటే రసానికి మంచి రుచి వస్తుందండి. చూస్తున్నారు కదా, rasam అయితే చక్కగా మరిగిపోతుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు కొత్తిమీరని వేసుకొని మరొక్క 2 నిమిషాలు కనుక బాగా మరిగించుకున్నారంటే మామిడికాయ rasam రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ మామిడికాయ రసానికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందామండి. రసమైనా పప్పైనా ఏదైనా కూడా దానికి ఎక్కువ టేస్ట్ అనేది తాలింపు వల్లే వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నెని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ చాయ్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 5 వెల్లుల్లిని కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. దీంతో పాటుగా 2 ఎండుమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపుని ఒకసారి బాగా కలుపుకోండి. ఫైనల్గా పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్నారంటే తాలింపు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం మరిగించుకున్న రసాన్ని ఈ తాలింపులో వేసుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే మామిడికాయ rasam రెడీ అయిపోతుంది. ఇంగువనైతే స్కిప్ చేయకండి, రసంలోకి కంపల్సరీ ఇంగువ వేసుకుంటేనే మీకు ఆ సువాసన అనేది వస్తుంది. భోజనంలో ఒక్క ముద్దలో అయినా సరే రసంతో తినకపోతే కొంతమందికి మీల్ కంప్లీట్ అయినట్టు ఉండదండి. సో మనం రెగ్యులర్గా చేసుకునే రసాన్ని చిన్ని చిన్ని టిప్స్ ఫాలో అయ్యి కనుక ఈ రసాన్ని ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మరి ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే రసాన్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇప్పుడైతే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 1 టీ స్పూన్ మిరియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. మిరియాలు ఇంతకన్నా ఎక్కువ వేసుకున్నారంటే ఘాటు వచ్చేస్తుందండి, కాబట్టి 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే 1 టీ స్పూన్ కందిపప్పు, 2 ఎండుమిర్చి, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న 2 టమాటోలు తీసుకున్నానండి. పచ్చి టమాటోలు వేసుకున్నారంటే కనుక మీకు టేస్ట్ అనేది అంత బాగోదు. ఇలాగ ఉడకబెట్టుకుంటే మీకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మిక్సీ మీద మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా పట్టుకుంటే మీకు రసంకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చూస్తారు కదా, ఈ విధంగా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా rasam తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు వేసుకుంటున్నానండి రసాన్ని. చింతపండు rasam లాస్ట్లో అలా పెట్టేసేయండి, నలకలు మట్టి ఉన్నా ఆగిపోతుంది. అలాగే ఇప్పుడు మిక్సీ పట్టుకున్న rasam పేస్ట్, అలాగే అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరొక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని జస్ట్ ఒక్కసారి బాయిల్ అయ్యేదాకా ఉంచుకుంటే సరిపోతుందండి. రసము మరీ ఎక్కువగా మరిగించుకోని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక 5 మినిట్స్ పాటు దీన్ని బాగా మరిగించుకున్నాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా పొంగు వచ్చినప్పుడు అరకప్పు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నిజం చెప్తున్నానండి, దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక ఒక్కసారి ట్రై చేశారంటే రసాన్ని ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారంటారు, ఎందుకంటే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఈ జీలకర్ర కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, దీంతోపాటు హాఫ్ టీ స్పూను ఇంగువ, అలాగే 2 రెమ్మల కరివేపాకును వేసుకొని గరిటెతో ఈ విధంగా ఒకసారి బాగా తిప్పుకొని మనం కాచుకున్న రసాన్ని ఈ తాలింపులోకి వేసుకోవాలి. ఎప్పుడైనా సరే పోపుని రసంలో వేయటం కంటే కూడా పోపు వేసిన గిన్నెలోనే రసం వేసుకుంటే మీకు ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుందండి. కాబట్టి ఇలాగ ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి ఈ రెసిపీ. ఈ రసం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు కనుక ఈ రసం ప్రిపేర్ చేసుకున్నట్లయితే టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి.